నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రధాని మోదీ ఫోన్ చేశారు. మరి ప్రస్తుతం ఏపీకి మోంథా తుఫాను గండం పొంచి ఉన్నందున కేంద్రం నుంచి సహాయ సహకారాలు ఉంటాయని, అదేవిధంగా రాష్ట్రం మొత్తం కూడా అలర్ట్గా ఉండాలన్నట్టుగా కూడా మోదీ గారు చెప్పినట్టుగా తెలుస్తుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ తుఫాన్ని ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు? అసలు మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఎదుర్కొన్నారు? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణి, మన వీక్షకులు కూడా.
ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా సరే ప్రకృతి వైపరీత్యాలు ఎదురైనప్పుడు చాలా సమర్థవంతంగా ఎదుర్కొంటారని, దానికి ఉదాహరణ హుద్హుద్ తుఫాన్ అని కూడా చాలా మంది చెప్తారు సార్. మరి ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రానికి మోంథా తుఫాన్ నుంచి ప్రమాదం పొంచి ఉంది అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తుంది. ఇటువంటి నేపథ్యంలోనే ప్రధాని మోదీ గారు ఫోన్ చేయడం, అప్రమత్తంగా ఉండాలని సూచించడం, కేంద్రం నుంచి కూడా సహాయాలు ఉంటాయని చెప్పడం, ఇదంతా ఒక ఎత్తు అయితే మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాలు ఎదురు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఎదుర్కొన్నారు? అసలు బయటకు వచ్చారా? చాలా మంది మాట్లాడతారు అసలు ఆయన ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఆయన బయటకే రారని. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డిని ఒక ఘాటు కట్టేయలేమమ్మా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి అవటం, ఆయన ప్రజా జీవితంలో చాలా సుదీర్ఘకాలం నుంచి ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర్ రెడ్డి గారికి సమకాలికుడు, అంటే జగన్మోహన్ రెడ్డి తండ్రికి సమకాలికుడు. వాళ్ళిద్దరూ ఒకేసారి డెబ్బై ఎనిమిదిలో శాసనసభ్యులుగా ఎంపికయ్యారు, ఎన్నికయ్యారు. అప్పటి నుంచి ప్రజా జీవితంలో ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి కన్నా చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన అవకాశాలు ముఖ్యమంత్రిగా అవటానికి ఎక్కువ సార్లు వచ్చినాయి. ఆయనకన్నా ముందుగా ముఖ్యమంత్రి అయ్యాడు, రెండు సార్లు ఎక్కువ ముఖ్యమంత్రిగా చేశాడు. ఇది నాలుగోసారి చేస్తున్నారు, మూడు సార్లు పూర్తయి. కాబట్టి ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కూడా రెండు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారంటే ఆయన చాలా విస్తృతమైన పరిధిలో పనిచేశారు అన్ని. అంటే ఇటు తెలంగాణలోను, రాయలసీమలోను, అటు ఆంధ్ర కోస్తా ప్రాంతాల్లో ఉండే సమస్యలు కానీ, ఏ ఏ సీజన్స్లో ఏ ఏ ప్రాంతాల్లో ఇలాంటి ప్రకృతి వైపరీత్యం సంభవిస్తాయి, ఏ ఏ రంగాలకి వాటి వల్ల నష్టం జరుగుతుంది, వాటికి ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలనేది ఆయనకి బాగా తెలుసు. తర్వాత ఉద్వుత్ తుఫాన్కే కాకుండా ఉద్వుత్ తుఫాన్ని అత్యంత సమర్థనీయంగా ఆయన ఒక బస్సులో కూర్చుని పవర్ లేకుండా కూడా వైజాగ్లో జరిగిన నష్టాన్ని అత్యంత త్వరితంగా రికవర్ తేరుకునేటట్టుగా చేయటంలో ఆయన మంచి పేరు సంపాదించాడు. అంతకుముందు ఒరిస్సా రాష్ట్రం కూడా ఇలాంటి భారీ వరదలు, తుఫాన్లు చిక్కుకున్నప్పుడు కూడా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేతులు ముడుచు కూర్చోకుండా, లేకపోతే కళ్ళు తెరిచి చూస్తారు కూర్చోకుండా, మన రాష్ట్రం నుంచి ఆ రాష్ట్రానికి అత్యవసరంగా అందించాల్సినటువంటి ఎలక్ట్రికల్ పరికరాలు కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి, టెంట్స్ కానీ, దుప్పట్లు కానీ ఏవైనా సరే అక్కడ ఆ రాష్ట్రానికి అత్యవసరమైనటువంటి సామాన్లని ఇక్కడి నుంచి, అంటే తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకోవచ్చు, ముందు ఆపదలో ఉన్న రాష్ట్రాన్ని ఆదుకోవాలని పంపటం ద్వారా కూడా ఆ రోజున ఆయన ఒక జాతీయ స్థాయిలో దృష్టిని, ప్రజల దృష్టిని ఆకర్షించాడు. ఇది కదా ఒక ముఖ్యమంత్రి ఉండాల్సిన అనుభవం, చొరవ.
తర్వాత మానవతా దృక్పథం, తర్వాత త్వరితంగా కదిలి చర్యలు తీసుకోవటం అనేది అది ఇతరులకు కూడా ఒక లెసన్, ఒక గుణపాఠం లాగా వచ్చింది. గతంలో ఏంటంటే ఏ రాష్ట్రంలో కనుక ఒక సం ప్రకృతి వైపరీత్యం సంభవిస్తే ఆ ముఖ్యమంత్రులు ఆ యంత్రాంగమే కొట్లాడేవాళ్ళు, దాంతో పడి తిప్పలు అంటే ఇబ్బందులు పడేవాళ్ళు. కానీ పక్క రాష్ట్రాలు కూడా ఆదుకోవచ్చు అని చూపించాడు. కేంద్రం నుంచి రావటానికి లేట్ అవుతుంది. అదే మనకి పక్క పొరుగు రాష్ట్రం, సరిహద్దు రాష్ట్రం కాబట్టి వైజాగ్, విజయనగరం, లేకపోతే శ్రీకాకుళం జిల్లాల్లో ఉండే అదనపు పోల్స్, ఇది కరెంటు స్తంభాలు కానీ, తర్వాత ట్రాన్స్ఫార్మర్లు కానీ, తీగలు కానీ, ఇలాంటివి అన్నీ కూడా ఏ ఎక్విప్మెంట్ కావాలంటే ఆ ఎక్విప్మెంట్, ఫుడ్కి సంబంధించి ఫుడ్కి వెళ్ళిపోయినాయి, మెడిసిన్స్, మెడికల్ టీమ్స్ వెళ్ళినాయి, తర్వాత స్వచ్ఛంద సేవా సంస్థలు వెళ్ళినాయి. అట్లా అంతా కూడా వెళ్ళేటప్పటికి ఒరిస్సాకి చాలా పెద్ద రిలీఫ్ వచ్చింది. అంటే ఒక రాష్ట్రమే కనుక పోరాడాలంటే దాని శక్తియుక్తులు, దానికి ఉండే వనరులు పరిమితం. పక్క రాష్ట్రం కూడా భుజం కలిపేటప్పటికి ఒక బండి దిగబడిపోతే ఇద్దరు ఉండి రెండు చక్రాలని కనుక బలవంతులైన వ్యక్తులు కనుక తోస్తే బయటపడుతుంది. అట్లాగే ఒక చక్రం తోస్తే తొందరగా బయటపడదు ఏ బండి అయినా. అట్లా రెండు ఆ ప్రభుత్వం ఎంత కష్టపడిందో ఈక్వల్గా ఈయన కూడా ఆ రోజున ఒక బాధ్యత తీసుకుని చేశాడు. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి అంత ప్రజా జీవితంలో అనుభవం లేదు, ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు ఆయన గతంలో ఒకసారి కూడా మంత్రిగా కూడా చేయలే, ఒకేసారి ముఖ్యమంత్రి అయ్యాడు రెండు వేల పంతొమ్మిదిలో. నూట యాభై ఒక్క స్థానాలు ప్రజలు ఆయన బాగా ఆశించి ఎన్నో మార్పులు చేస్తాడని, మేలు చేస్తాడని చేస్తే వాళ్ళకి జరగలేదు, వాళ్ళు నిరుత్సాహపడ్డారు, వేరే విషయం, ఆయన విఫలమయ్యాడు. కానీ మనం ఈయన్ని ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యాలు చంద్రబాబు నాయుడు గారు లాగా చేశాడా అని మీరు అడిగితేనే చెప్పలేను. ఎందుకంటే ఆయన గతంలో చూడలేదు ఇలాంటి. గతంలో ఒక సమితి ప్రెసిడెంట్గా చేసి ఉంటే కొంత అనుభవం చిక్కుతుంది ప్రజల్లో, ఒక సర్పంచ్గా చేస్తే కనీసం ఒక గ్రామ స్థాయిలో అనుభవం చిక్కుతుంది, ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా చేస్తే జిల్లా స్థాయిలో అనుభవం చిక్కుతుంది, మంత్రిగా చేస్తే రాష్ట్రంలో చిక్కుతుంది. ఆయన ఇప్పుడు ఆయన ఎంపీగా ఉన్నాడు, కానీ ఎంపీగా ఉన్న వాళ్ళకి ప్రజా జీవితంతో సరాసరి సంబంధాలు ఉండవు. ఇలాంటప్పుడు ఎలా స్పందించాలి, ఎలా నిధులు విడుదల చేయాలి, ఏమేమి అంశాల మీద ముందు జాగ్రత్తలు తీసుకోవాలని ఇప్పుడు మీరు అన్నారు మంతా తుఫాన్ గురించి కేంద్రం కూడా స్పందించిందని. ఇవాళ రాష్ట్రంలో జరగాల్సిన అన్ని ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. దానితోడు ఆయన కూడా ఫోన్ చేశారు కే ప్రధానమంత్రి మోడీ గారు, మీకు మా వైపు నుంచి ఆయన కూడా చెప్పాడు, ఆల్రెడీ నేషనల్ డిజాస్టర్ టీమ్స్ అవన్నీ కూడా ఏ ఏ ప్రదేశాల్లో ప్రమాదం ఉందో మేము అన్ని చోట్ల పెట్టేసాము, వాళ్ళ సేవలు అందిస్తున్నారని కూడా చెప్పాడు. నేషనల్ డిజాస్టర్ అండ్ ఇవన్నీ ఉంటాయి కదా, ఫైర్ అండ్ డిజాస్టర్. అట్లాగే తర్వాత మోడీ గారికి ఒక నమ్మకం ఏంటంటే చంద్రబాబు గారి మీద, మోడీ గారు ఎంత అనుభవం ఉందో ప్రజా జీవితంలో చంద్రబాబు గారికి అంత ఉంది. కిందసారి విజయవాడలో బుడమేరు వరదలప్పుడు కూడా ఆయన ఒక మాట చెప్పాడు, అక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి మనం అంత కంగారు పడక్కర్లేదు, ఎటువంటి ఆప సిచ్యువేషన్ అయినా ఎటువంటి ఆపదనైనా ఎదుర్కొనే శక్తి, యుక్తి, తర్వాత ఆయన దగ్గర ఉండే సొరవ ఉంది, ఆయనకు అనుభవం ఉందని చెప్పాడు. అంటే ఒక ప్రధానికి ఒక ముఖ్యమంత్రి మీద అంత నమ్మకం ఉన్నప్పుడు ఎట్లా ఉంటుందంటే మనం కేంద్రం నుంచి పరిగెత్తక్కర్లేదు, కావాల్సిన చర్యలు ఇమీడియట్గా తీసుకుంటారు, ఆ తర్వాత కేంద్రం నుంచి ఇవ్వాల్సిన సహాయం ఇవ్వచ్చు. కానీ అన్నిటికన్నా ముందు ఆ ముఖ్యమంత్రికి ఉండే అనుభవం అనేది అవసరం. ఆయనకుండే ధైర్యం కానీ అవగాహన ఉండాలి, ప్రజల్ని ఎట్లా ముందు ఆపద నుంచి గట్టెక్కించాలి అట్లాగనమాట. అది నిజంగా విజయవాడ ఎప్పుడు గత చరిత్రలో అనుకోని ఉపద్రవాన్ని ఎదురు చూసింది. కానీ దా అంత ఉపద్రవాన్ని కూడా ఈయన అక్కడే ఉండి దాన్ని ధైర్యంగా, తర్వాత కొత్త కొత్త పద్ధతుల్ని ఇంట్రడ్యూస్ చేసి ట్రాక్టర్స్ని, తర్వాత జేసీబీ లాంటి హెవీ మెషినరీని దింపేశారు. ఎందుకంటే మామూలు వీటితో జరగదు అక్కడ అక్కడ తర్వాత డ్రోన్లు కూడా ఉపయోగించారు, కొన్ని అత్యవసరమైన మందులు, ఫుడ్డు, కొన్ని అప్స్టైర్స్లోకి వెళ్ళటానికి. అట్లా ఎప్పటికప్పుడు అధునాతనమైనటువంటి పద్ధతుల్ని అక్కడ అవసరాలను బట్టి స్పందించాలి తప్ప గతంలో ఆ పలానా ముఖ్యమంత్రి ఒక యాభై ఏళ్ళ నాడు అది చేశారని ఆ ప్రభుత్వం చేసిందంటే ఇవాళ సూట్ కావు. తర్వాత వీటి ఉధృతి కూడా పెరుగుతూ ఉంది. అది మీరు అన్నట్టు ఉద్వుత్ తుఫాను అది ఒక చరిత్ర సృష్టించింది వైజా వైజాగ్లో. అంతర్ తుఫాన్ని కోస్తా ప్రాంతంలో ఉన్న వైజాగ్ కూడా ఎప్పుడు అనుభవించాల అంత తీవ్రతని, అంత బిల్డింగ్స్ కూడా షేక్ అయిపోయినాయి అని చెబుతున్నారు. Two thousand fifty miles kilometre స్పీడ్లో విండ్స్ వచ్చినాయి అని చెబుతున్నారు. కొన్ని షిప్పుల్లో రికార్డ్ అయింది అది, ఆ విండ్ ప్రెషరు అట్లా అనమాట. కాబట్టి ఈ మంతన మంతా తుఫాన్ కూడా ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంది. ఏ ఏ జిల్లాలు అప్రమత్తం చేయాలి చేసింది. పాఠశాలలు కూడా ముందుగానే ఆ ఆదేశాల ప్రకారం హెచ్చరికలను అనుసరించి మూసేశారు. ఎందుకంటే ఏదన్నా రేపు ప్రమాదాలు జరిగిన తర్వాత బాధపడే కన్నా ముందే అట్లాంటి వాటిని నివారించాలి. పిల్లలు ఏదైనా స్కూళ్ళల్లో గోడలు పట్టడం ఏదైనా జరగవచ్చు. కాబట్టి తర్వాత వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా ఒక్కోసారి వరదల్లో చిక్కుకుని ఏదైనా ప్రమాదాలకు గురవుతారు చిన్నపిల్లలు. అందువల్ల అటువంటి ముందు జాగ్రత్త చర్యలన్నీ తీసుకోవటంలో చంద్రబాబు నాయుడు గారికి గతంలో ఉన్న అనుభవం పనిచేస్తుంది. సరే, మనం ఇట్లాంటప్పుడు ఇతరులతో పోల్చడం అనేది మనకు అసలు అంత కరెక్ట్ కూడా కాదు. ఎవరి శక్తి వాళ్ళకే, అది ప్రజలు నిర్ణయిస్తారు ఏ ముఖ్యమంత్రి మంచివాడు, ఏ ముఖ్యమంత్రికి అనుభవం ఉందనేది. ఇప్పుడు వాళ్ళు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో అటువంటి ఒక తీర్పు అయితే ఇచ్చారు కదా.
మరి చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి అసలు పోలిక పెట్టడానికి సంబంధం లేదని, చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా సమర్థవంతంగా ఎదుర్కొని వెంటనే పరిష్కారం చూపే విధంగా ఆయన అడుగులు వేస్తారని దుర్గకుమార్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you Sravani. మన వీక్షకులు.